సనా, ఈరోజు స్పెషల్ ఏంటి?
homemade KFC కన్నా.
అయితే లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం.
KFC చేయాలంటే చాలా ఐటమ్స్ కావాలి అనుకుంటారు, కానీ అన్ని ఐటమ్స్ అవసరం లేదండి. కొన్ని ఐటమ్స్ తోనే మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్లో ఒక నిమ్మకాయ పిండి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పెప్పర్ పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, సరిపడా సాల్ట్, కొద్దిగా soya sauce. Soya sauce optional అండి, అది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. లేకపోయినా కూడా చాలా బాగా వస్తాయి. మసాలాలన్నీ వేసాక బాగా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం KFC కి కావాల్సిన పిండిని కలుపుకోవాలండి. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను నేను, ఒక హాఫ్ కప్పు కార్న్ ఫ్లవర్ తీసుకున్నా. మీకు సరిపడా తీసుకోండి. రెండు కప్పుల మైదా తీసుకుంటే ఒక కప్పు కార్న్ ఫ్లవర్ తీసుకోండి. ఇప్పుడు సేమ్ చికెన్ లో కలుపుకున్న మసాలాలే పిండిలో కూడా కలుపుకోవాలండి. కొద్దిగా పెప్పర్ పౌడరు, కొంచెం కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. మసాలాలన్నీ కలిపిన చికెన్ని ఒక్కొక్కటిగా తీసి పిండిలో బాగా కలపాలండి. లోపలికి అంతా పోయేంత వరకు చికెన్ని అంటే బాగా కోటింగ్ చేయాలి. ఎందుకంటే ఎంత మంచిగా కోట్ చేస్తే అది అంత క్రిస్పీగా ఉంటాయి. పిండి చికెన్కి బాగా పట్టిన తర్వాత chicken పీసు కూల్ వాటర్లో ఒక టూ మినిట్స్ నానబెట్టాలి. ఎందుకంటే అది ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి. ఒక టూ మినిట్స్ నానిన తర్వాత chicken పీస్ తీసి మళ్ళీ పిండిలో బాగా కలిపి కోట్ చేయండి. తర్వాత chicken పీస్ని బాగా షేక్ చేసి పిండి దులిపేయండి. chicken పీసెస్ అన్నీ ఈ ప్రాసెస్లోనే చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. మరో పక్క కడాయి పెట్టి ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యాక మనం రెడీ చేసుకున్న పీసెస్ని ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కాలం పిల్లలు ఎక్కువ బయట ఫుడ్డే ఇష్టపడతారు. బయట నుంచి తెచ్చే ఫుడ్ మంచిగా ఉంటుందో ఉండదో మనకే తెలియదు. అదేదో మనమే ఇంట్లో ఈజీగా టేస్ట్గా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పిన విధంగా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చెయ్యండి. మినిమం ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేయండి. పీసెస్ బాగా ఫ్రై అవుతాయి. అన్ని పీసెస్ ఫ్రై అయ్యాక కాంబినేషన్కి కెచప్ తీసుకోండి, అద్దిరిపోద్ది. మనం చేసే ఈ KFC అచ్చం బయట చేసినట్టుగానే అంతే టేస్టీగా అంతే సింపుల్గా ఉంటుంది. ఓకే అండి, ఇంకా మనం ఇంట్లోనే చేసుకునే విధంగా ఎంతో టేస్టీగా ఈజీగా KFC రెడీ అయిపోయింది. ఇంకా లేట్ ఎందుకు, టేస్ట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share, subscribe.